వద్దు, ఉన్నా ఉన్నా ఉన్నా. అన్నా అన్నా పోయి నిలబడన్నా. అన్నా అన్నా మీరు పొన్నా, అన్నా మీరు పొండి. Sir okay sir. అన్నా చూడన్నా. Sir okay sir. Okay
Ramesh అనే వినాయక బాలాజీ వాళ్ళ
sir okay sir.
మీరు వచ్చారు, ఫోన్ చేశారు రమ్మని. నేను న్యూయార్క్లో వచ్చినప్పుడు.
Sir చూడండి sir.
District lead చేయను నందిపై SV Reddy.
Sir okay sir. Sir sir okay sir. ఏ వాయిస్ ఎత్తుக்கலாம் పోడా పోడా డే పోడా day.
BJP MP present. మాకు ఫస్ట్ నుంచి కూడా ఆయనతో చాలా సన్నిహితంగా సంబంధాలు ఉండేవి. ఆ సన్నిహిత సంబంధాల ద్వారా ఈరోజు చిత్తూరుకు వస్తానని తెలిసి నేను ఆహ్వానించినాను. నా ఆహ్వానాన్ని మన్నించి మా షాప్కు రావడం జరిగింది ఈరోజు. తర్వాత చిత్తూరులో చిన్న పర్సనల్ ప్రోగ్రామ్ ఉందని చెప్పేసి ఆయన బివి రెడ్డి కాలనీకి బయలుదేరిపోయాను. మన షాప్లో వచ్చి మన పిలిచిన పిలుపుని అందుకొని మా షాప్కి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా కూడా ఉంది. మా ఫ్రెండ్స్, మా బంధువులు అందరూ చేరి కూడా ఒక 100 మంది చేరి ఆయనకు సాల్వా ఇచ్చి, బొకే ఇచ్చి, ఆహ్వానించి సన్మానం చేసి పంపించారు.